గుంటూరు దివ్యాంగుల ఆత్మీయ సమ్మేళనంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులకు ఎన్ని కష్టాలు ఉన్నా, బాధలు ఉన్నా పోరాటమే ధ్యేయంగా పనిచేసి బతుకుబాటలో నడుస్తున్నారని కొనియాడారు. అంగవైఫల్యం అనేది శరీరానికి కానీ మనసుకు కాదని నిరూపించిన మిమ్మల్ని చూస్తే నాకు ఎన్నికల్లో టీడీపీ గెలుపు ఖాయమని అనిపిస్తుందని తెలియజేశారు. అమెరికాని యుద్ధభూమిలో ముందుండి నడిపిన వ్యక్తి దివ్యాంగుడన్న విషయం మీకు తెలుసా అని గుర్తు చేశారు. సమాజంలో దివ్యాంగులు సైతం సేవా కార్యక్రమాలు చేయడం చూస్తే సంతోషం కలుగుతుందని విభిన్న ప్రతిభావంతులుగా గుర్తించిన గొప్ప వ్యక్తి చంద్రబాబు అని కొనియాడారు. మీకు రావాల్సిన పెన్షన్ పెంపు చేయడం కోసం శక్తియుక్తుల పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు.
చాలా చాలా
తర్వాత కాలక్రమేణా నందమూరి తారక రామారావు గారు కాలం చేశారు. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, విజయమోహన్ నాయుడు గారు, గోరుగుంట్ల కోటేశ్వరరావు గారి అధ్యక్ష.
రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ మాజీ చైర్మన్, మా పొలనాటి వాసులు గోరుగుంట్ల కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా మా బాల్యమిత్రులు సునీల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి జీవితంలో ఎన్ని కష్టాలు కష్టాలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, అవమానాలు ఉన్నా చెరగని చిరునవ్వుతో ఈ సమావేశానికి వచ్చిన మా సోదర సోదరి మనందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శారీరక వైఫల్యం ఒక మనిషికి శాపంగా మారకూడదు. ఇది మారకుండా ఉండాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, వ్యక్తులుగా సమస్యలను అధిగమించి మనం అంటే మీరు ఏం చేయగలరు. రెండవది, మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళే విధంగా ప్రభుత్వాలు ఏమి చేయగలరు అనేవి. మరి మీరు అంటే ఇందులో కొందరు పెద్దవారు ఉన్నారు, కొందరికి ఇబ్బంది అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఈ వైకల్యం అనేది ఇప్పటితో ఆగేది కాదు, ఇంకా ముందు ముందు కూడా జనరేషన్స్కి వచ్చేది. కాబట్టి మీరు ఇచ్చిన వైకల్యంతో ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఒక కష్టపడే విధానాన్ని అలవా అలవాటు చేసుకోవాలి. దీనికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. రెండు కళ్ళు లేని ఒక వ్యక్తి మారథాన్లో ఐదు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి అంటే ప్రపంచంలో మీరు నమ్ముతారా అని అడుగుతాను. స్టీఫెన్ హాకింగ్స్ మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఒక పెద్ద ఖగోళ శాస్త్రవేత్త. నరాల వ్యాధితో బాధపడుతూ వీల్ చైర్లో కూర్చొని ఆకాశం వైపు చూసి ఎవ్వరికీ అర్థం కాని ప్రపంచాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా వివరించినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా అమెరికాని ఒక అద్భుతమైన యుద్ధ భూమిలో ముందు నుండి నడిపించిన వ్యక్తి ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్. ఆయన కూడా ఇవన్నీ వీల్ చైర్లో ఉండి మాత్రమే చేశారని మీరందరూ తెలుసుకోవాలి. కాబట్టి ఇలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ వారికి చేతనైనంత కష్టపడాలి. ఎందుకంటే బ్రెయిన్ అనేది చాలా అద్భుతమైనది. మనం ఒక పని చేస్తామంటే వేరే దగ్గర ఇబ్బంది ఉన్నా కూడా అది అడాప్ట్ అవుతూ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి తెలియని గొప్పతనం, విద్య, అనుభవం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అది చేస్తూ ఉంటే ఇంకా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అందరూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. రెండోది, మీరు ఒక ఎదుటి వ్యక్తి ఎంత ఇబ్బంది పడతారో తెలి తెలిసిన వారు, ఒక ఎంపతి ఉన్నవారు. కాబట్టి మీరు అలాంటి సేవా దృక్పథంతో ఉన్నటువంటి కెరీర్స్ని కనుక ఎంచుకుంటే మీరు అద్భుతంగా రాణిస్తారు. అంటే ఒక హాస్పిటల్లో సర్వీస్ చేయడం కానీ, ఒక వాలంటీర్ యాక్టివిటీస్ కానీ, ఇలా పెద్దవాడికి ఉపయోగపడేది కానీ మీరు చేయగలిగినట్టుగా అతి తక్కువ మంది చేయగలుగుతారు. సో ఇలాంటి వాటిలో ముందుకు వెళ్ళాలి. సరే, నా వంతుగా ప్రభుత్వాల వంతుగా లేకపోతే నా వంతుగా నేనేం చేయగలను అంటే డెఫినెట్గా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పెన్షన్లు కానీ సపోర్ట్ కానీ డెఫినెట్గా మేము ఫైట్ చేస్తాం. ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది, ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు వచ్చినా రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు దేనికి సరిపోవు అని చెప్తా ఉన్నాం. కాబట్టి దానికి తగ్గట్టుగా మేము పోరాటం చేస్తాం.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే ఓటు అని చెప్పి మీరు ఇక్కడ రావటం కాదు, ప్రతి ఇంటికి పోయేసి మీరు ఓట్లు వేయటం కాదు. మీరు ఒక్కొక్కరు పిల్లలు చేపిస్తారా? ఎన్ని? పదిహేను.